ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. కొద్ది రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న రామోజీరావు గుండె సంబంధిత సమస్యలతో హైదరాబాదులో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషములకు తుది శ్వాస విడిచారు. రామోజీరావు భౌతికాయాన్ని రామోజీ ఫిలిం సిటీలో ఆయన నివాసానికి తరలిస్తూ ఉన్నారు. ఇక రామోజీరావు గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ నెల ఐదవ తేదీన రామోజీరావుకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదుర్కోవడంతో ఆయన్ను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చారు. దీంతో ఆయనకు పరీక్షలు నిర్వహిస్తున్న వైద్యులు స్టంట్ అమర్చారు. అనంతరం ఐసీయూలో వెంటిలేటర్పై ఉంచి ఆయనకు చికిత్స అందించారు. అయితే పరిస్థితి విషమించడంతో ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషంలకు రామోజీరావు తుది శ్వాస విడిచారు. ఇక రామోజీరావు విషయానికి వస్తే ఆయన కృష్ణా జిల్లాలోని గుడివాడ సమీపంలో పెదపారుకుడులో చెరుకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నవంబర్ పదహారున జన్మించారు. అక్కడే ప్రాథమిక విద్యాభ్యాసం తర్వాత పై చదువులకు రామోజీరావు గుడివాడకు వెళ్లారు. అక్కడ మున్సిపల్ స్కూల్లో ఎనిమిదో తరగతిలో చేరారు. హై స్కూల్ చదువు పూర్తయ్యాక గుడివాడలోనే ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేశారు. అనంతరం బీఎస్పీ పూర్తి చేశారు. అయితే చదువుకునే రోజుల్లోనే రామోజీ కమ్యూనిస్టు పార్టీలో సభ్యుడిగా ఉండేవారు. డిగ్రీ పూర్తి చేసుకున్న తర్వాత ఢిల్లీలో ఓ వ్యాపార ప్రకటన సంస్థలో ఆర్టిస్ట్గా చేశారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన రామోజీరావుకు పెనకలూరుకు చెందిన రమాదేవితో వివాహం జరిగింది. అనంతరం రామోజీరావు వ్యాపార రంగంలోకి అడుగుపెట్టారు. మార్గదర్శి చిట్ ఫండ్ ఫండ్స్ ఏర్పాటు చేసి తదనంతరం అన్నదాత పత్రికను కూడా స్థాపించారు. ఇక ఈనాడు టీవీని కూడా స్థాపించి అలాగే రామోజీ ఫిలిం సిటీని కూడా ప్రారంభించడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించారు. ఇక ఆయన మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే నరసింహం నందమూరి బాలకృష్ణ కూడా రామోజీరావు మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. ఇక మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారితో ఆయన అనుబంధం ప్రత్యేకమైనది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ ఆయన కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అన్నారు. ఇక ఎవ్వరికి తలవంచని మేరు పర్వతం దివికెగిసింది, ఓం శాంతి అంటూ నరసింహం నందమూరి బాలకృష్ణ ట్వీట్ చేయడం జరిగింది. ఇక యొక్క ట్వీట్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.